హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పేదల ఇంటి కలను నిజం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత ఇంటి స్థలాల పంపిణీ పథకాన్ని ప్రారంభిస్తోందండి. మనకి ఈ ఉగాది నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఉగాది అంటే కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరంలో కొత్త ఇంటి నిర్మాణానికి పూనుకుంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకి చక్కగా ఇంటి నిర్మాణం అనేది పూర్తి అయిపోవాలన్న ఉద్దేశంతో పేదింటి కలను నిజం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క గొప్ప నిర్ణయం అయితే తీసుకుందండి. టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి 3 సెంట్ల స్థలము మరియు పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి 2 సెంట్ల స్థలం ఉచితంగా ఇంటి స్థలాలను అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందండి. అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం కూడా ప్రారంభించిందనమాట. ప్రభుత్వం ఇప్పటికే ఇంటి స్థలాల పంపిణీకి మార్గదర్శకాలను కూడా విడుదల చేసిందండి. మరియు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది దరఖాస్తులు అయితే వస్తున్నాయి. 70,000 కంటే ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్నట్టుగా సమాచారం అండి. వీరందరికీ కూడా ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి 4 లక్షల ఆర్థిక సహాయం అందించబోతున్నారు. AP రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అసెంబ్లీలో ఈ యొక్క పథకం పైన కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు ఈ పథకానికి 70,232 మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదనంగా ఇంటి నిర్మాణం కోసం 4 లక్షలు కూడా అందించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో కేవలం 1 సెంటు భూమిని మాత్రమే అందించారని, తమ ప్రభుత్వం గ్రామాల్లో 3 సెంట్లు మరియు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తుందని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. అందరికీ ఇంటి పథకానికి అర్హతలు ఏంటో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు. ఈ ఇళ్ల స్థలాలను మహిళల పేరు మీద పంపిణీ చేస్తారండి. వారికి రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. మరియు మీకు 5 ఎకరాల కంటే తక్కువ ఫ్లాటు భూమి లేదా 2 ఉండాలి. దీంతో పాటుగా మీ యొక్క భూమి 2.5 ఎకరాల కంటే తక్కువ మాగాణి భూమి ఉండాలి. మీకు 5 ఎకరాల కంటే తక్కువ పొలం ఉండాలండి. 2.5 అంటే పండే పంటల పొలం 2.5 ఎకరాలు మాత్రమే ఉండాలన్నమాట. గతంలో రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం నుండి ఇళ్ల స్థలాలు పొందిన వారు ఈ యొక్క పథకానికి అర్హులు కారు. అంటే మనకి గత ప్రభుత్వంలో కూడా ఇంటి స్థలాలు, ఇల్లు పంపిణీ చేశారు కాబట్టి అప్పుడు అర్హత, అప్పుడు ఇల్లు స్థలాలు తీసుకున్న వాళ్ళు ఇప్పుడైతే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హులు కారండి. ఇంటి పట్టా మంజూరు చేసిన తర్వాత పూర్తి హక్కులు 10 సంవత్సరాల తర్వాత మాత్రమే లభిస్తాయి. మీకు ఇందులో మీకు ఇల్లు అనేది శాంక్షన్ అయ్యి మీకు ఇంటికి అర్హత మీరు పొంది మీకు ఇల్లు అనేది వచ్చిన తర్వాత దానికి సంబంధించిన పట్టాకి 10 సంవత్సరాల తర్వాత మాత్రమే మీరు పూర్తిగా హక్కుదారులు అవుతారు. ఎందుకంటే ఈ లోపు కానీ వాటిని అమ్మేసుకోవడము లేకపోతే అర్హత లేకపోయినా కానీ తెప్పించేసుకుని తర్వాత వాటిని వాడుకోకుండా అలా ఉంచేస్తారు. కాబట్టి అలాంటి అవకతవకలు జరగకుండా ఉండాలని చెప్పి ఈ 10 సంవత్సరాల సమయాన్ని అయితే కేటాయించడం అయితే జరిగిందండి. ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, భవిష్యత్తులో ఈ పథకం యొక్క ప్రణాళిక ఏంటని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఇళ్ల స్థలాల పంపిణీ జరిగిన 2 సంవత్సరాల లోపు ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం తెలిపిందండి. ఇందులో సంబంధిత ఏజెన్సీల సహాయంతో ఇళ్ల నిర్మాణాన్ని చేపడతారన్నమాట. పేదలు తక్కువ సమయంలోనే సొంత ఇల్లు కలిగి ఉండి సురక్షితమైన జీవితాన్ని గడపాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పి మంత్రి చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో వేలాది మంది నిరాశ్రయులకు వారి ఇల్లు, సొంత ఇంటి కలను సాకారం చేసుకునే అవకాశం అయితే లభించబోతోంది. చాలామంది పేదవారికి సొంత ఇంటి కల ఒక కలలాగానే మిగిలిపోతుందండి. ఆ కలను నిజం చేయడానికి టీడీపీ గవర్నమెంట్ అయితే ముందుకు వస్తుందన్నమాట. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతి ఇల్లు లేని పేదవారి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. దీంతో పాటుగా గత ప్రభుత్వం 1 సెంటు భూమిని మాత్రమే ఇచ్చింది. మేమైతే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం ఇచ్చి దాంట్లో మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగిందండి. ఇది చాలా శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. మీకు 4 లక్షల్లో మంచిగా ఇల్లు అనేది పూర్తయిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి గత ప్రభుత్వంలో ఇంకా ఇల్లు రాని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క సొంత ఇంటి పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. మనకి ఉగాది నుంచి కూడా ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే ఉగాది నుంచి కూడా స్థలాలు అనేవి ఇవ్వడం జరుగుతుందనమాట. స్థలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి నిర్మాణం కోసం తర్వాత చర్యలు తర్వాత చేసిన తర్వాత ప్రాసెస్ చేసిన తర్వాత 2 ఏళ్లలో ఇంటి నిర్మాణం పూర్తి చేసి మీరు మీ సొంత ఇంట్లోకి వెళ్ళిపోయే అవకాశాన్ని అయితే కల్పిస్తామని చెప్పి మనకి బడ్జెట్ సాక్షిగా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేదలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోవడానికి వెంటనే అప్లై చేసుకోండి. గత ప్రభుత్వంలో ఎవరికైతే ఇల్లు రాలేదో వారు మాత్రమే అప్లై చేసుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, ఇది పూర్తిగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి మాత్రమే, బాగా పేదవారు, అసలు ఇల్లు అనేది లేని వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి పథకానికి అప్లై చేసుకోవాలంటే మీకు కంపల్సరీగా Aadhaar card, ration card, income certificate, దీంతో పాటుగా క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు పెట్టి మీరు దరఖాస్తు చేసుకోవాలండి. ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు 70,000 మందికి పైచిలకి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల వద్దకు వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోండి. మనకి ఉగాదిన ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరు వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.